మమ్మీ వాళ్ళు ముగ్గేసినాక చూసే వద్దాం మనం.
మేడం హాయ్ చెప్పండి.
హాయ్. ఇప్పుడు రంగోలీ కాంపిటీషన్ జరుగుతుంది.
జషు బిట్ట, నేను ముగ్గేస్తాను, నువ్వు అల్లరి చేయొద్దు సరేనా? కలర్స్ కావాలని. హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారు, స్టార్ట్ చేయాలి ఇప్పుడు.
ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe అండి. ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే చిన్న లైక్ చాలామందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, స్కూల్ పిల్లలందరికీ సెలవులు వచ్చేస్తుంటాయి దగ్గరలో. సో కాబట్టి ఈరోజు నేను మా అమ్మాయి వాళ్ళ స్కూల్కి వెళ్ళాను. అక్కడ రంగోలీ కాంపిటీషన్ జరిగింది. రంగోలీ కాంపిటీషన్లో చాలా ముగ్గులు వేశారు. అందులో నాకు కూడా ఒక ప్రైజ్ వచ్చింది నా రంగోలీకి. నేను అసలు వేస్తానని అనుకోలేదు. నేను మా అక్క కలిసి ఒక ముగ్గు వేద్దాం అనుకున్నాము, కానీ అక్కడికి వెళ్ళగానే నో హెల్పింగ్, ఎవరు ముగ్గులు వాళ్ళే అన్నారు టీచర్స్. సో అలాగే ధైర్యం చేసి మేమిద్దరు సపరేట్ ముగ్గులే వేసాము. ముగ్గులైతే చాలా హెవీగా కాంపిటీషన్ ఉందా, అన్ని డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా చూడండి ఈ వీడియోలో, మీకు కూడా ఏమైనా సంక్రాంతి కోసం ముగ్గులు హెల్ప్ అవుతాయి ఇలాంటి డిజైన్స్ మీ ఇంటి ముందర వేసుకోవడానికి. ఈ కాంపిటీషన్లో నేను వేసిన రంగోలీ గురించి చెప్తున్నాను. ఫస్ట్ తల్లి కూతుర్లు చూస్తూ ఒక భోగి మంటల్ని చూస్తే ఎలా ఉంటుందో ఆర్ట్ వేశానండి. మా అక్క వచ్చేసి కమలము, స్వాన్, పొంగలి కుంపటి, చెరుకులు వేసింది. మాకు ఎదురుగా కమలాలు, ఆకులు వేశారు, పూలు చాలా చక్కగా వేశారు వీళ్ళు కూడా. ఇది వచ్చేసి పూలతో ఉంది ముగ్గు, తను కూడా చాలా బాగా వేసింది. నెక్స్ట్ రంగోలీ వచ్చేసి పొంగలి వేశారు. ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పొంగల్ అంటే పొంగల్ పొంగిస్తాం కదా, ఫస్ట్ డే పొంగల్ చేసుకుంటాము. చెరుకుగడ్డలు కూడా గుర్తొస్తాయి సంక్రాంతి అంటే. ఫస్ట్ గుర్తొచ్చేది భోగి కదండి మనకు, భోగి మంటలు కూడా ఉంటాయి. First day Bhogi, second day పొంగ్ pongal, third day Kanuma. ఇది వచ్చేసి రంగోలీ నెమలితో ఉంది పొంగల్ కుంపటి. అండ్ కింద వచ్చేసి కమలం వేశారు. టూ కలర్ కాంబినేషన్స్ యూస్ చేశారు ఇందులో, పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్డ్ వేశారు. చాలా బాగా నచ్చింది నాకు ఈ రంగోలీ. ఇక్కడ వచ్చేసి రోజెస్ చాలా పెద్దగా వేశారు. చుక్కల ముగ్గు, నాకైతే చుక్కల ముగ్గులు ఏమీ రావండి, వీళ్ళైతే గ్రేట్, చాలా పెద్దగా వేశారు. ఇది వచ్చేసి ముగ్గు ఫ్లవర్స్ వేశారు. ఎంత చక్కగా ఉందంటే లాస్ట్లో ఫినిషింగ్ సూపర్ అండి ఈ రంగోలీ.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బ్రైట్గా ఉన్నాయి, ముద్దుగా ఉంది ఆ ముగ్గు. ఇదే అండి నేను వేసిన రంగోలి. భోగి మంటలు చూస్తూ తల్లి కూతుర్లు ఆనందిస్తున్నారు సంక్రాంతిని, అలా వేసాను ఆర్ట్. ఇది కూడా చాలా చక్కగా ఉంది కదా, భోగి మంటలు, పొంగలి అండ్ చెరుకు గడ్డలు. చూడండి అన్ని కలర్స్ వేసిన తర్వాత ముగ్గులు ఎంత చక్కగా ఉన్నాయో. సంక్రాంతి శుభాకాంక్షలు అని కూడా రాశారు ప్రతి ఒక్క ముగ్గుకు పక్కన. ఇది కూడా చాలా చక్కగా ఉందండి. అసలు పెయింట్ వేసినట్టుంది ఈ ఈ రంగోలీ అయితే, ఎంత సింపుల్గా ట్రెడిషనల్గా ఉందో. ఇది వచ్చేసి ఈ రంగోలీ ఎంత బాగుందో డిజైన్, నెమలి కూడా ఉంది ఇందులో. నెక్స్ట్ ముగ్గు కూడా అన్ని రంగులు వేసిన తర్వాత చాలా చక్కగా ఉంది. ఇంత పెద్ద ముగ్గులు నేనైతే వేయలేను, వాళ్ళు వేశారంటే చాలా గ్రేట్ ఇది. ఇది కూడా చూడండి, నేను చెప్పాను కదా లాస్ట్లో అసలు ఎంత ముద్దుగా ఉందో, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. Thanks for Chandana Kiddie Care ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మా అందరికీ. చందన కిడ్డీ కేర్ స్కూల్లోనే అండి ఈ రంగోలీ కాంపిటీషన్ అంతా జరిగిండేది. Thanks for watching. Please subscribe, like, share, comment. ఇంకా గేమ్స్ అండ్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Bye bye.